Maranam leni meeru, you forever అనే ఈ పుస్తకాన్ని రచించినది ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా. తెలుగులోకి అనువాదం చేసిన వారు పిజి రామ్మోహన్ గారు. ఈ 11వ భాగంలో 8వ అధ్యాయమైన పూర్ణాత్మ సూక్ష్మ శరీరాన్ని కంటిన్యూ చేద్దాం. పాశ్చాత్య దేశాల వారికి, ఐర్లాండ్ ప్రజలకి ఈ విషయాల గురించి బాగా తెలుసునన్న విషయాన్ని మేము బల్లగుద్ది మరీ చెప్పగలం. వాళ్ళకి ఈ ప్రకృతి దేవతల గురించి తెలుసు. దేవుళ్ళు అనండి, దేవతలనండి, ఫెయిరీలనండి, లెప్రకాన్స్ అనండి, ఏదైనా కానియండి, వాళ్ళ పేర్లు అనవసరం. కానీ వాళ్ళు ఉన్నారు, మంచి పనులు చేస్తున్నారు. ఇలాంటి వారిని నమ్మకపోవడం వలన మానవులు తమ జీవితంలో గొప్ప గొప్ప విలువలను కోల్పోతూ ఉన్నారు. అజ్ఞానం, గర్వం ఈ రెండూ తలకెక్కి మానవుడు అనంతమైన విజ్ఞానానికి నోచుకోలేకపోతున్నాడు. ఎందువలనంటే ఈ ప్రకృతి దేవతలు తమకు నచ్చిన వాళ్ళకి, తమను నమ్మిన వాళ్ళకి అత్యంత ప్రీతితో మేలు చేస్తారు. పూర్ణాత్మ విజ్ఞానం అనంతం. శరీరంతో ఉన్నప్పుడు ఎన్నో అడ్డంకులు, పరిధులు ఉంటాయి. కొంతమందిని తప్పించి ప్రతి మనిషి నిద్రపోతున్నప్పుడు తన శరీరంలో నుంచి తప్పించుకుని బయటకు రాగలుగుతున్నాడు. నిద్రలో నుంచి మెలకువ స్థితికి వచ్చాక తనకు కలలు వచ్చాయని చెబుతున్నాడు. ఈ విధంగా కూడా మానవుడు హిప్నటైజ్ చేయబడి నిద్రపోతున్నప్పుడు తాను శరీరంలో నుంచి బయటకు రాలేదని, ఎక్కడికి వెళ్ళలేదు అని మభ్యపెట్టుకుంటూ తాను సంపాదించుకుని వచ్చిన దివ్య అనుభవాలను కలలు అనే పేరు పెట్టి పట్టించుకోకుండా ఉండడం అలవాటు చేసుకున్నాడు. నమ్మకం ఉన్న అనేక మంది ఇచ్ఛామాత్రంతో తమ శరీరాలను విడిచిపెట్టి సుదూర తీరాలకు క్షణాల్లో చేరుతూ కొన్ని గంటల తరువాత తమ శరీరాల్లోకి తిరిగి వచ్చి వాళ్ళు ఏం చూశారో, ఏం విన్నారో, ఏం చేశారో అన్నీ స్పష్టంగా గుర్తుపెట్టుకోగలుగుతున్నారు. సాధారణంగా ప్రతి ఒక్కరూ సూక్ష్మ శరీరయానం చేయగలను అనే నమ్మకం తప్పక ఉండి తీరాలి. అపనమ్మకంతో వ్యతిరేకపు ఆలోచనలను విరజమ్ముతూ ఉంటే మాత్రం సూక్ష్మ శరీరయానం సాధ్యం కాదు. నిజానికి నిర్భయంగా ఉండగలగడమే సూక్ష్మ శరీరయానానికి మొదటి అర్హత. భయాన్ని జయిస్తే సూక్ష్మ శరీరయానం అత్యంత సులభం. భయమే ఒక గొప్ప అడ్డంకి, ఒక బ్రేకు. శరీరాన్ని వదిలిపెట్టడం అంటే మరణించడం అనే అపోహను ముందు తొక్కిపడేయాలి. అలాంటి భయాన్ని విడిచిపెట్టాలి. కొంతమందికి తాము శరీరాన్ని వదిలిపెట్టి బయటకు వెళితే తిరిగి రాలేమేమోనని, ఒకవేళ తిరిగి వచ్చినా తమకన్నా ముందుగా మరొకడు దూరిపోతాడేమోనని చచ్చెంత భయం కలుగుతూ ఉంటుంది. పిచ్చి భయంతో తలుపులు తెరిచి ఉంచితే తప్ప ఇలాంటివి జరగడం అసంభవం. భయము లేనివాడికి ఏ ఆపద రాదు. శరీరాన్ని వదిలిపెట్టి అనంతమైన దూరాలకు వెళ్ళిపోయినా సిల్వర్ కార్డు మాత్రం తెగిపోదు. మనం భయపడిపోయి ఆహ్వానిస్తే తప్ప మరెవ్వడూ మన శరీరంలోనికి దూరి ఆక్రమించుకోలేడు.
సూక్ష్మ శరీరయానం తరువాత ప్రతిసారి ప్రతిసారి నువ్వు నీ శరీరానికి తిరిగి వచ్చేస్తావు. రాత్రి నిద్రపోయిన ప్రతి వ్యక్తి మళ్లీ పొద్దున్నే నిద్రలేచినట్టుగా. మనం భయపడే విషయం నిజానికి ఎప్పుడూ జరగదన్న విషయం మనందరికీ బాగా తెలుసు. భయం తరువాత ఉన్న మరో అడ్డంకి ఆలోచన. రీజనింగ్తో చేసే ఆలోచనల వల్లనే ఎక్కువ సమస్య ఎదురవుతుంది. ఆలోచన, హేతువాదం ఈ రెండే ఓ మనిషిని పర్వత శిఖరం మీదకి చేరనీయకుండా అడ్డుపడుతూ ఉంటాయి. ఎక్కుతూ ఉన్నప్పుడు కాలు లేక చెయ్యి పట్టు తప్పిపోయి కింద పడితే ప్రాణాలు హరి అంటాయనే రీజనింగ్ మనిషిని కొండ ఎక్కనివ్వదు. కాబట్టి ఆలోచనని, రీజనింగ్ని కూడా నిర్దాక్షిణ్యంగా అణిచివేయాలి. ఈ రెండు పదాలు ఆలోచన, రీజనింగ్ చాలా చెడ్డవి కావడం మన దురదృష్టకరం. ఆలోచన లేక యోచన. ఎప్పుడైనా మీరు ఆలోచన గురించి ఆలోచించారా? ఆలోచన అంటే ఏమిటి? మీరు ఎక్కడ ఆలోచిస్తారు? మీ ఆలోచనలు తల పైనుంచి వస్తున్నాయా? మీ తల వెనుక వైపున ఆలోచనలు జరుగుతున్నాయా? భ్రూమధ్యంలో జరుగుతున్నాయా? చెవులు లోపల ఆలోచిస్తున్నారా? కళ్ళు మూసుకుంటే మీ ఆలోచనలు ఆగిపోతున్నాయా? లేదు. మీ మనస్సును మీరు ఎక్కడ లగ్నం చేశారో, ఎక్కడ కేంద్రీకరించారో అక్కడ నుంచే మీ ఆలోచనలు వస్తున్నాయి. ఈ చిన్న మౌలికమైన సత్యాన్ని అర్థం చేసుకుంటే చాలు, మీరు మీ శరీరాన్ని వదిలి బయటకు వచ్చి సూక్ష్మ శరీరంతో ఎక్కడికైనా పిల్లగాలిలాగా తేలిపోవచ్చు. దీని గురించి ఆలోచించండి. మళ్ళీ ఈ పాఠం ఇక్కడ వరకు చదవండి. ఆలోచన గురించి ఆలోచించండి. మీరు రాబోయే కష్టాల గురించి ఆలోచిస్తూ ఉండడం వలన మీ ఆలోచనే మిమ్మల్ని వెనక్కి ఎలా నెట్టేస్తుందో ఓసారి ఆలోచించండి. మీ ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో అర్ధరాత్రి వేళ గాలులు బలంగా ఈలలు వేస్తున్న వేళ, ఇంట్లోకి దొంగలు వచ్చేశారేమోనని మీరు అనుకుంటున్న వేళ, కర్టెన్ వెనక దాక్కుని మీ మీదకు దూకడానికి సిద్ధపడుతున్న మనిషి గురించి మీ ఆలోచనలు సాగడం లేదు. ఆలోచన, ఇలాంటి ఆలోచన వల్లే మీకు ఎక్కువ ప్రమాదం జరుగుతుంది. ఆలోచన గురించి ఇంకా ఇంకా ఎక్కువ ఆలోచించండి. మీకు ఒక పన్ను పాడయ్యి నొప్పితో బాధపడుతున్నారు. అయిష్టంగానే డెంటిస్ట్ని కలవాల్సి వచ్చింది. ఆయన మీ నోటిని పరీక్షించి ఆ పంటిని పీకి పడేయాలని అంటున్నారు. పన్ను పీకితే నొప్పి పుడుతుందని మీకు భయం పట్టుకుంది. డెంటల్ చైర్లో బిగబట్టుకుని కూర్చున్నారు. మీ నోట్లో ఇంజెక్షన్ ఇవ్వటానికి డెంటిస్ట్ సిరంజిని మందుతో ఎత్తి పట్టుకునేసరికి మీకు ప్రాణాలు పోయినంత పనయింది కదూ. భయంతో గుటకలు మింగుతున్న మీ ముఖం పాలిపోయిందని కూడా గమనించారా? ఇంజెక్షన్ సూది మీ నోట్లో గుచ్చుకుంటే, సూది నెమ్మదిగా మీలోకి జొరబడుతూ ఉంటే నొప్పితో బాబోయ్ ఆ తరువాత మీ నోట్లోకి వెళుతున్న పట్టకారు బలంగా లాగబడ్డ పన్ను నెత్తుటితో పాటు మీ నోట్లో నుంచి వెలుపలికి రావడం మీరు చూస్తారు కదూ. ఆ షాక్ నుంచి తట్టుకుని ఉండగలనా అని మీరు ఆలోచిస్తున్నారు కదూ. బహుశా స్పృహ తప్పి పడిపోతానని అనుకుంటున్నారు కదూ. ఈ విధంగా మీరు మీ భయాన్ని పోషిస్తూ మీ పంటి నొప్పిని ఇంకా ఇంకా ఎక్కువ చేసుకుంటూ ఉంటారు. మీ ఆలోచన శక్తి మొత్తం ఆ పిప్పొన్ను మొదట్లో కేంద్రీకరింపబడి బాధను ద్విగుణీకృతం చేస్తుంది. మీ మొత్తం శక్తి అంతా ఆ నొప్పిని ఎక్కువ చేయడానికే ఉపకరిస్తూ ఉంటుంది. సరే, ఇప్పుడు తాపీగా ఆలోచిస్తే మీ ఆలోచన ఎక్కడుంది? తలలోనా? మీకు ఎలా తెలుసు? మీ తలలో ఆలోచన ఉన్నట్లు మీరు గ్రహించగలుగుతున్నారా? ఎక్కడ మీ మనసు కేంద్రీకృతమవుతుందో అక్కడే ఆలోచన ఉంది. మీరు మీ గురించి ఆలోచిస్తూ ఆలోచనలు మీలోనే ఉన్నాయని ఆలోచించడం వల్ల ఆ ఆలోచనలు మీ లోపలే ఉన్నట్లు మీకు అనిపిస్తుంది. ఆలోచనని మీరు ఎక్కడ ఉండాలని కోరుకుంటారో ఆ ఆలోచన ఆ చోటులోనే ఉంటుంది. మీ ఆలోచన ఎక్కడికి వెళ్ళాలని మీరు కోరుకుంటారో మీ ఆలోచన ఆ చోటికే ఖచ్చితంగా వెళ్ళితీరుతుంది. ఎక్కడ మీరు మీ మనస్సును కేంద్రీకరిస్తారో అక్కడే ఆలోచన ఉంది అనే ఈ మాట గురించి మళ్లీ పరిశీలిద్దాం. ప్రచండంగా యుద్ధం జరుగుతున్నప్పుడు కొందరికి తూటాలు శరీరంలోకి దిగబడినా, కత్తులు శరీరంలోకి దిగబడినా నొప్పులు తెలియవు. కొంత సమయం జరిగే వరకు వాళ్ళకి గాయాలు అయిన సంగతే వాళ్లకు తెలియదు. తమకు తగిలిన దెబ్బల గురించి ఆలోచించడానికి వాళ్లకు సమయం దొరికినప్పుడే వాళ్ళకి నొప్పులు గుర్తొచ్చి ఒక్కసారిగా ఆ షాకుతో స్పృహ కూడా తప్పిపడిపోతూ ఉంటారు. మన ఆధ్యాత్మిక అభివృద్ధికి ఆలోచన, రీజనింగ్, భయము ఈ మూడు పెద్ద బ్రేకుల్లాగా పనిచేస్తాయి. మన శరీరం అనే యంత్రాన్ని ఈ మూడు మెల్లగా నడపడం ప్రారంభించి వేగాన్ని బాగా తగ్గించేసి పూర్ణాత్మ నుంచి వస్తున్న ఆజ్ఞల్ని వక్రీభవింపచేసి అమలు చేస్తాయి. మానవుడు తాను మూర్ఖంగా ఏర్పరుచుకున్న భయాలు, హద్దులు ఈ రెండూ లేకుండా ఉన్నట్లయితే అతడు మానసికంగానూ శారీరకంగానూ ఒక సూపర్మెన్ లాగా తయారవగలడు. ఉదాహరణకు ఒక చీపురు పుల్లలాంటి మరీ స్వతహాగా పిరికితనం ఉన్న ఓ వ్యక్తి రోడ్డు పక్కనే ఉన్న కాలిబాటలో నడుస్తూ పరాగ్గా రోడ్డు మీదకు వచ్చేస్తాడు. ఆ రోడ్డు మీద వాహనాలు భారీగా వేగంగా పరుగులు పెడుతూ ఉన్నాయి. ఏ వ్యాపారం గురించో అతను ఆలోచిస్తూ ఉండవచ్చు. లేదా తాను సాయంత్రం ఇంటికి వెళ్ళేసరికి తన భార్య ఏ మూడ్లో ఉంటుందోనని బహుశా అతడు ఆలోచిస్తూ ఉండవచ్చు. లేదా పీక్కు తినే అప్పుల వాళ్ల గురించి అతను ఆలోచిస్తూ ఉండవచ్చు. ఇంతలో ఉన్నట్లుండి ఓ హారన్ మోత చెవులు తూట్లు పడేలా వినిపించింది. ఆ మనిషి ఉలిక్కిపడి ఈ లోకంలోకి వస్తూనే ఏ ఆలోచన లేని స్థితిలో ఒక ఉదుట్టున లంఘించి ఒడ్డున పడతాడు. బహుశా అలా గంతడం సామాన్యులకే కాదు, బాగా ప్రాక్టీసు ఉన్న కండలు తిరిగి ఉన్న అథ్లెట్లకు కూడా సాధ్యపడకపోవచ్చు. హారన్ వినిపించిన తక్షణం ఆ వ్యక్తి ఆలోచన, రీజనింగు మొదలుపెట్టాడని మనం ఓసారి అనుకుందాం. అతని ఆలోచనలు గట్టెక్కేయడం ఖాయం. ఈ విషయంలో అనుమానమేమీ అక్కర్లేదు. అతని మనస్సులో ఆ సమయానికి ఏ ఆలోచన రాకుండా స్తంభించి ఉంది కనుకనే సర్వజ్ఞత్వం ఉన్న పూర్ణాత్మ అతడిని వెన్నంటి కాపాడుతూ ఉంటూ అతడి కాలి కండరాల్లోకి కొన్ని రసాయనిక పదార్థాలను, ఉదాహరణకు ఎడ్రినలిన్ను వేగంగా పంపించే సందేశాన్ని పంపించి తద్వారా మామూలు ఆలోచనలతో సాధించలేని అసాధ్యపు జంపును అచేతన వ్యవస్థలో ఉన్న అతడిలో కలిగింపచేయగలిగిందని మనం గ్రహించాలి. జంతువుల్ని మనుషుల్ని వేరు చేయగలిగేది ఆలోచనే అనే విషయాన్ని పాశ్చాత్యులు విపరీతంగా బోధిస్తూ ఉంటారు. అదుపులేని ఆలోచనలు మనిషిని జంతువుల కన్నా తక్కువ స్థాయిలో నిలబెడతాయి. ముఖ్యంగా సూక్ష్మ శరీరయానం విషయంలో పిల్లలకి మనకి కనిపించిన విషయాలు కూడా కనబడతాయనే సత్యం చాలా మందికి అనుభవంలోనికి వచ్చే ఉంటుంది. కొన్ని జంతువులకు దెయ్యాలు స్పష్టంగా కనబడతాయి. కొన్ని జంతువులకు కొన్ని విషయాలు జరగబోయే ముందుగానే తెలుస్తాయి. ఈ విషయాలు మనుషులు అర్థం చేసుకోవడానికి చాలా సమయం పడుతుంది. జంతువులు మనలాగా ఆలోచనలను, రీజనింగును ఉపయోగించవు. వాటి పద్ధతి వేరే ఉంది. ఆ దారినే మనం కూడా పట్టుకోవాలి. కాబట్టి మనం ముందుగా మన ఆలోచనలను నియంత్రించడం అలవాటు చేసుకోవాలి. మన మనస్సుల అంచుల్లో నిరంతరము పరిభ్రమించే సోమరిపోతు ఆలోచనలను విసర్జించే ప్రయత్నం చేయాలి. ఓ ఏకాంత ప్రదేశంలో సుఖంగా కూర్చోండి. పూర్తిగా రిలాక్స్ అవ్వండి. ఎవ్వరూ మీ ఏకాంతాన్ని భగ్నం చేయలేని చోట్ల మీరు కూర్చోవాలి. ఇబ్బందిగా ఉండకుండా గదిలోని దీపాలు ఆర్పేయండి. ఎందువలనంటే ఇలాంటి పరిస్థితుల్లో కాంతి వల్ల కూడా మీకు ఇబ్బంది కలిగే అవకాశాలు ఉన్నాయి. తరువాత తాపీగా మీ ఆలోచనలను గమనిస్తూ వాటి గురించి ఆలోచించండి. నానాటికి పెరిగిపోతున్న ధరల గురించి ఆలోచించండి. ఆందోళన కలిగిస్తున్న ప్రపంచ పరిస్థితులను, మీ యజమానితో మీరు ముఖాముఖి మాట్లాడదలుచుకున్న విషయాలను గుర్తిస్తే వాటిని గమనించండి. ఇలాంటి వైవిధ్యం కలిగిస్తున్న ఆలోచనలన్నింటినీ బయటకు గెంటేయండి. చాలా ఎత్తుగా ఉన్న ఓ బిల్డింగ్ చివర అంతస్తులో ఉన్న ఓ గదిలో మీరు కూర్చొని ఉన్నట్లు ఊహించండి. మీ కళ్ల ముందు ఒక పెద్ద కిటికీని అడ్డుకుని ఉన్న నల్లటి కర్టెన్ల వైపు మీ దృష్టిని సారించండి. అలాంటి తెర మీద మీ ఆలోచనలకు భగ్నం కలిగించే డిజైన్లు ఏవీ లేవన్న విషయాన్ని గమనించండి. మీలోని చైతన్యాన్ని ఆ నల్లటి తెర మీదే కేంద్రీకరించండి. మీ చైతన్యాన్ని ఏ ఆలోచనలు వేధించకుండా చూసుకోండి. మీ చైతన్యపు నల్లటి తెర మీదకు ఏ ఆలోచనలు వచ్చి వాలకుండా చూసుకోండి.
ఏవైనా ఆలోచనలు ఈ తెర మీదకు పాకేందుకు ప్రయత్నిస్తే ఆ ఆలోచనలను మీ తెర అంచుల నుండి క్రిందకి తోసేయండి. కొంత సాధనతో ఈ విధంగా మీ ఆలోచనలన్నింటినీ బయటకు తరిమివేయవచ్చు. ఉన్నట్లుండి కొన్ని ఆలోచనలు మీ చైతన్యపు అంచుల్లో సాక్షాత్కరిస్తే బలవంతంగా వాటిని బయటకు వెళ్ళమని ఆజ్ఞాపించండి. మళ్లీ మీ నల్లటి చైతన్యపు తెర మీదే మీ ధ్యాసను లగ్నం చేయండి. మీ ఆలోచనల శక్తితో ఆ తెరని పైకి ఎత్తి ఆ తెర వెనుక ఉన్న కిటికీలో నుంచి ఏమి కనిపిస్తుందో దానిని గమనించే ప్రయత్నం చేయండి. మళ్ళీ కేవలం మీ ఊహల్లోనే ఉన్న ఆ నల్ల తెర మీద మీ ధ్యాసను స్థిరంగా నిలిపి ఉండే ప్రయత్నం చేయండి. అలా చేస్తున్నప్పుడు ఎన్నో ఆలోచనలు మీ దృష్టిలో పడేందుకు ఎగబడుతూ ఉంటాయి. మీ దృష్టిని మళ్లించే ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. మీ మానసిక శక్తితోనే ఆ ఆలోచనలను బయటకు బలవంతంగా నెట్టివేసే ప్రయత్నం చేయండి. ఈ మాట ఇదివరకే మేము చెప్పడం జరిగింది. అయినా మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నామంటే ఈ మాట మీ బుర్రలో స్థిరంగా దిగబడాలి కనుక. ఏ ఆలోచనలు లేని ప్రశాంతమైన స్థితిని మీరు సంపూర్ణంగా పొందగలిగినప్పుడు ఆ శూన్యంలో మీ ఉనికిని గమనించగలిగే సమయంలో ఉన్నట్లుండి ఓ తెర సర్రున చిరిగినట్లు మీకు అనుభూతి చెంది ఆ క్షణములోనే ఈ భౌతిక ప్రపంచ పరిధులను అధిగమించి మరో కొత్త అర్థం మీకు స్ఫురిస్తుంది. ఈ విధంగా మీరు మీ సాధనని కొనసాగిస్తే మీ ఆలోచనలను నియంత్రించుకోగలుగుతారు. గొప్ప మాస్టర్లలాగే మీరు కూడా ఆలోచనల వలయాల నుంచి బయటపడగలుగుతారు. చిత్త చాంచల్యాన్ని అరికట్టి పరమశాంతిని పొందగలుగుతారు. ప్రయత్నించండి, నేర్చుకోండి, అలవాటు చేసుకోండి. ఏ అభివృద్ధిని మీరు సాధించాలన్నా సాధన, నిరంతర సాధన ఎంతో ముఖ్యం. పనికిరాని ఆలోచనలను మీలో నుంచి విసర్జించే ప్రయత్నాన్ని సాధనతో సాధించండి. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో 8వ అధ్యాయమైన పూర్ణాత్మ సూక్ష్మ శరీరం పూర్తయింది. రేపటి నుండి 9వ అధ్యాయమైన సూక్ష్మ శరీరయానం 1 గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.